హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలు కనుక స్నాక్స్ అడిగితే ఎప్పుడు రొటీన్ కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. చాలా బాగుంటాయి, క్రిప్సీగా ఉంటాయి, పిల్లలైతే ఇష్టంగా తింటారండి. అయితే ఎప్పుడు రొటీన్ చేస్తే కూడా వాళ్ళకు కూడా బోర్ వచ్చి తినరు కదా అండి. చూడండి ఇది ఎంత బాగుందో. సో దీన్ని ఎలా చేశానంటే ముందుగా నేను ఒక నాలుగు బ్రెడ్ స్లైడ్స్ని తీసుకొని ఇలా రోస్ట్ చేసుకున్నానండి. పెనం పైన పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా రోస్ట్ చేయండి. ఇవి కాస్త క్రిప్సీగా అవుతాయి కదా అండి. సో రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే ఏంటంటే ఇవి కాస్త క్రిప్సీగా అవుతాయి. లేదు అనుకో అంటే ఇలా కాల్చుకుంటే క్రిప్సీగా అవుతాయి కాబట్టి మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు అంటే క్రిప్సీ క్రిప్సీగా వస్తాయి. సో ఇలా అందులో కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, క్యారెట్ తురుము, తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు రైస్ ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల బేసన్ ఫ్లోర్, సాల్ట్, తర్వాత చిల్లీ పౌడర్, కారం, కొద్దిగా కలర్ కోసం పసుపు వేసి అన్నిటినీ ఇలా కలపండి ఫస్ట్. తర్వాత ఇందులో వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పకోడీ అయితే ఎలా వేస్తామో అలా ఆ ప్యాటర్న్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ఉంది కదా అండి, ఇవి నాయి కాస్త మిల్క్ బ్రెడ్ కాబట్టి ఎక్కువ క్రిప్సీగా కాలేదండి, కాకపోతే ఇలా అయినా బాగుంటుంది. సో ఇలా వీటిని హాఫ్ వరకు కట్ చేసుకొని వీటిపైన మనం కలిపి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ ఉంది కదా అండి, సో ఆ స్టఫింగ్ అనేది అప్లై చేసుకోవాలి. చూడండి ఇలా ఒక్కొక్కటి తీసుకొని దీనిపైన స్టఫింగ్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అప్లై చేసుకున్నప్పుడు మరీ ఎక్కువ మందంగా పెట్టద్దండి, కాస్త పల్చగానే పెట్టండి. అండ్ మందంగా పెడితే లోపల కుక్ అవ్వదు సరిగా. సో కాస్త పల్చ పల్చగా పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఇవి వేసుకొని కాల్చుకోవాలండి రెండు వైపులా. సో ఇలా చేసుకుంటే ఏంటంటే ఎంతో crispy crispy pakodi, bread pakodi ఈజీగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే మీరు కూడా ఒకసారి దీన్ని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇది కాస్త మనం పెట్టుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది, కానీ ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసే రెసిపీ. పిల్లలకు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. సో వాళ్ళకు రొటీన్ కాకుండా ఎప్పుడు డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు, వాళ్ళు ఇష్టంగా తింటే మనము హ్యాపీగా ఫీల్ అవుతాం. యాజ్ ఏ మదర్గా పిల్లలు ఏదైనా ఇష్టంగా తిన్నారంటే మనకు హ్యాపీ కదండి. వాళ్ళ స్టమక్ నింపడానికి మనం ట్రై చేస్తూ ఉంటాం కదా. సో ఇలా డిఫరెంట్గా స్నాక్స్ చేసి పెట్టండి. ఇది ఆయిల్లో వేసుకున్న తర్వాత ఎమ్మటే కదిలించద్దండి, కాస్త ఫ్రై అయిన తర్వాతనే రెండొక వైపు టర్న్ చేసుకోవాలి. సో ఇలా రెండు వైపులా కాల్చుకొని కాల్చుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బ్రెడ్ పకోడా అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది friends. Please like friends, like ఇవ్వడం అయితే మర్చిపోకండి. బాయ్.